హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ వెడల్పుని ఏ విధంగా ఇవ్వాలి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మామూలుగా పేపర్ని బేస్ చేసుకుని కట్ చేస్తాను కదా, అలా కాకుండా నేను నేర్చుకునేటప్పుడు మా మాస్టర్ ఎలా అయితే చెప్పారో ఆ విధంగా పేపర్ లేకుండా మనం బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేశాక బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది, కానీ ఈ ఒరిజినల్ క్లాత్ కొంచెం లాగినట్టుగా అక్కడక్కడ హోల్స్ ఉన్నాయి. అందువల్ల ఈ ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని మాత్రం ఈ ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్కి డిజైన్ చేయమన్నారు. అందువల్ల టూ బై టూ క్లాత్ అయితే ఇచ్చారు. frontopenblouse కదా, ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుంటున్నాను. మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని షోల్డర్స్ కొంచెం కూడా అటు ఇటు వెళ్లకుండా ఇలా నీట్గా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ పదిహేడు ఇంచెస్ ఉంది. అంటే మనకి బ్లౌజ్ నాలుగు ఫోల్డింగ్స్ మీద ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అనమాట. పదిహేడు ఇంచెస్లో సగం ఎనిమిదిన్నర ఇంచెస్, చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచెస్ ఉంది. బ్యాక్ సైడ్ shoulder దగ్గర నుంచి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం ఇలా రాంగ్ సైడ్కి ప్లేస్ చేయాలి. బ్యాక్ సైడ్ ఇలా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఈ చంక క్రింది వైపున మనం సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ వేస్తాం కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా రాంగ్ సైడ్ చెక్ చేయడం వలన ఖర్చుతో సహా మనకి armhole లూజ్ అయితే వస్తుంది. ఏడు ముప్పావు ఇంచెస్ అనేది armhole లూజ్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు టేప్ని ఇలా అక్కడక్కడ ప్లేస్ చేసుకుంటూ నడుం లూజ్ని తీసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ నాకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఇరవై ఎనిమిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. రెండో భాగం పద్నాలుగు పావు ఇంచెస్, పద్నాలుగు పావు ఇంచెస్లో ఇంకొక భాగం అంటే కరెక్ట్గా టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఏడు మీద ఒక్క గీత ఉంది. నేనైతే ఏడు పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా నడుం లూజ్ ఎలా ఉందో ఆ విధంగా ఒక సన్న స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఏడు మీద ఒక్క గీతే, కానీ నేను ఏడు పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ మనకి బ్లౌజ్ పొడవు కదా, ఇది లైనింగ్ కాదు కాబట్టి టూ బై టూ పీస్ కదా, అందువల్ల ష్రింక్ చేయాల్సిన అవసరం లేదు.
క్రింది వైపున రెండు లేయర్స్ క్లాత్ సమానంగా ఉంది, అందువల్ల క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ బ్లౌజ్ అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచెస్, ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచెస్. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుం లూజ్ ఏడు పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాము అంటే మనకి ఖర్చు కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఎనిమిదిన్నర ఇంచెస్ చెస్ట్ లూజ్ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ అయినప్పుడు ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. shoulder ఏ మాత్రం ఎక్కువ ఇచ్చారు అంటే shoulder జారిపోతుంది, shoulder తక్కువ ఇచ్చారు అంటే shoulder దగ్గర టైట్ అయిపోతుంది. కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఖర్చుని లోపలి వైపుకు తీసుకోవాలి, బయట వైపుకు తీసుకుంటే shoulder ఐదున్నర ఇంచెస్ అయిపోతుంది, shoulder డ్రాప్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇలా ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో, నాకైతే రెండున్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. బ్యాక్ సైడ్ మరి పట్టినట్టు లేకుండా నెక్ బాగా పైకి ఉంది కదా, ఇలా రౌండ్ షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు. లేదు కొంచెం బ్రాడ్ ఇస్తే బాగుంటుంది అంటే బ్రాడ్ ఇవ్వచ్చు. అంటే నెక్ బాగా పైకి ఉంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఉండాలి అంటే కొంచెం బ్రాడ్ కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట. వీళ్ళకి నెక్ డీప్ ఎక్కువ ఇష్టం ఉండదు, బ్రాడ్ ఇష్టం ఉండదు. అందువల్ల ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేస్తున్నాను. కానీ నెక్ బాగా పైకుంది కాబట్టి కొంచెం బ్రాడ్ ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. అంటే వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్ కదా, ఏడు ముప్పావు ఇంచెస్కి కరెక్ట్గా armhole లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి అంటే ఇటువైపు ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి armhole డౌన్ వచ్చేసి ఐదున్నర లేదా ఐదు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో నీట్గా కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. లేదంటే ఒకటి పావు ఇంచెస్ కానీ కార్నర్లో ఇచ్చారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక దగ్గర టైట్గా వస్తుందన్నమాట. బాగా టైట్ ఇష్టపడే వాళ్ళు ఒకటి పావు ఇంచెస్ ఇవ్వచ్చు. కొంచెం ఫ్రీగా ఉండాలి బ్లౌజ్ వేసుకున్నప్పుడు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్ ఇవ్వాలి. మనం బ్లౌజ్ వేసుకున్నాము అంటే కంఫర్ట్గా ఉండాలి, ఎప్పుడెప్పుడు తీసేద్దామా అన్నట్టు అంత టైట్గా వేసుకోలేం కదా ఫ్రెండ్స్. అందువల్ల కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. shoulder దగ్గర హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ armhole డౌన్ని అంటే చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువ వస్తుంది, ఏడు ముప్పావు ఇంచెస్ రావాలి కదా, ఏడున్నర ఇంచెస్ వస్తుంది. అందువల్ల పావు ఇంచు క్రిందికి ప్లేస్ చేశాను. అంటే ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అప్పుడే కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అవుతుంది. పావు ఇంచు క్రిందికి ప్లేస్ చేసి సేమ్ ప్రొసీజర్, ముందైతే మనం చంక రౌండ్ని ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోవాలి, లూజ్ రాకుండా అలానే టైట్ లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండడం కోసం ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ నెక్ డీప్ బాగా పైకుంది కాబట్టి ఇలా నాలుగు ఇంచెస్ హైట్ తీసుకొని రెండు వైపులా పావు ఇంచుకి ఇలా డ్రా చేసుకున్నాను. అలాగే బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా కొంచెం కట్ చేసేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఇలా కట్ చేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నడుం దగ్గర దిగినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది. అంటే క్రాస్ కట్ బ్లౌజ్ కానీ, స్ట్రైట్ కట్ బ్లౌజ్ కానీ, ప్రిన్సెస్ కట్ కానీ, కటోరీ కానీ, డబుల్ కటోరీ కానీ, ఏ బ్లౌజ్ అయినా బ్యాక్ పార్ట్ ఒకేగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ చేంజ్ అయిపోతుంది. సపోజ్ కొందరికి ప్రిన్సెస్ కట్ అంటే ప్రిన్సెస్ కట్ స్టైల్ వేరే ఉంటుంది, katori, double katori, straight cut అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ అనేది చేంజ్ చేస్తాం. ఇప్పుడు ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు నాలుగు లేయర్స్ ఒకేలా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం. అందువల్ల ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ జాయింట్ వస్తే అన్ని లేయర్స్కి ఖర్చు వైపుకి జాయింట్ వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర ఖర్చును వదిలేసి హ్యాండ్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజును కూడా చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా హ్యాండ్ పొడవును కానీ హ్యాండ్ లూజును కానీ చెక్ చేసేటప్పుడు రాంగ్ సైడ్కి ప్లేస్ చేసి చెక్ చేయాలి. అప్పుడే లూజులు కరెక్ట్గా వస్తాయి, ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మనకి ఆది బ్లౌజ్ బాగుంది కదా అని ఈ ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. ఈ ఆది బ్లౌజ్ నుంచి టేప్తో ఇలా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఒకవేళ ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే ఆ డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ ఇలా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా తొమ్మిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్ సరిపోతుంది, కానీ చంక దగ్గర లూజ్ వస్తుంది అన్నారు. అందువల్ల ఇక్కడ మూడు ముప్పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ armhole ఫిట్టింగ్ పాయింట్ ఏడు ముప్పావు ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ ఒక్క పాయింట్ తగ్గించేసి ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట కర్వ్ షేప్ అనేది. బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా చంక దగ్గర, అలాగే క్రింది వైపున ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటారు, అందువల్ల కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు చంక క్రింది వైపున ఫ్యాట్ అనేది అస్సలు ఉండదన్నమాట, చాలా సన్నగా ఉంటారు. అందువల్ల కొంచెం కర్వ్ షేప్తో స్టిచ్ అయితే వేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ కానీ షార్ట్ హ్యాండ్స్ని కానీ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ లోతుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేస్తే సరిపోతుంది. పై వైపు నుంచి మిడిల్లో హాఫ్ ఇంచ్ టచ్ అయ్యేలా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి.
బిగినర్స్కి డైరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా డ్రా చేసుకోవచ్చు. షేప్ చూసారా, ఇలా రావాలి. ఇలా షేప్ వచ్చింది అని అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, జాయింట్స్ కూడా అస్సలు రాలేదు. చూసారా, ఇలా టక్స్ ఇచ్చేసాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని అర్థం అన్నమాట. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. చూసారా, లోతు తీసిన షేప్ అనేది ఇలా రావాలి. ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ వెడల్పుని ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పేపర్ని బేస్ చేసి కట్ చేయట్లేదు, బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ అపెక్స్ పాయింట్ పది ఇంచెస్ ఉంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచెస్కి నా వైపు నుంచి మార్క్ చేసుకోవాలి. ఇది అపెక్స్ పాయింట్, ఓకేనా. క్రింది వైపున కూడా కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, అపెక్స్ పాయింట్ పై వైపు నుంచి కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా అపెక్స్ పాయింట్ని ఇలా స్టార్ మార్కింగ్ ఇచ్చాము అంటే ఈ రెండు క్లోజ్ స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా రావాలన్నమాట. అందువల్ల ఇక్కడ అపెక్స్ పాయింట్ని ఇలా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ తగ్గించేసి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున అపెక్స్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ అంటే మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఈ హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఈ వెడల్పుని మార్క్ చేసేటప్పుడు బస్ట్ తక్కువ కాబట్టి ఒకటిన్నర ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ కొంచెం ఎక్కువ ఉంది, మీడియంగా ఉంది అన్నప్పుడు రెండు లేదా రెండున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉంది అని అంటే ఖచ్చితంగా మూడు, మూడున్నర, నాలుగు ఇంచెస్ వరకు కూడా వెడల్పు అనేది ఇవ్వాలి. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ వెడల్పుని తీసుకోవాలి. మధ్యలో హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని వదిలేసి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ armhole కర్వ్ ఉంది కదా, ఆ కర్వ్ పైకి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. అలాగే మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా ఇలా మార్కింగ్ చేయాలి. అంటే ఈ మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉంటుందన్నమాట ఈ హాఫ్ ఇంచ్ని కట్ చేయడం వలన. ఇలా మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, frontopenblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని మనకి క్లాత్ రెండు పీసెస్కి కరెక్ట్గా సరిపోవాలి. ఆ విధంగా ఇలా ఈ క్లాత్ని ప్లేస్ చేసి frontopenblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉండేలా రెండు క్లోజ్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావించు వరకు ఖర్చును ఉంచుకొని నెక్స్ట్ ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ని నీట్గా డ్రా చేసుకోవాలి.
స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ రావాలి అంటే ఖచ్చితంగా మనకి ఈ క్లాత్ అనేది క్రింది వైపున ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు క్రాస్ కట్ బ్లౌజ్ అయితే సాగుతుంది ఫ్రంట్ పార్ట్లో, కానీ స్ట్రైట్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సాగదు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపున ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇవ్వాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ముప్పావు ఇంచు మాత్రమే క్రింది వైపున ఖర్చునిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ క్లాత్ని మాత్రమే కట్ చేయాలి. ఒకేసారి రెండు పీసెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా అని సేమ్ మార్కింగ్ని మార్క్ చేయకూడదు. అలాగే ఫ్రంట్ పార్ట్లో లోతుని కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోత్ అనేది హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా అని తొందర పడిపోయి ఈ బ్యాక్ పార్ట్ని మాత్రం కట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఈ మార్కింగ్స్ కోసమే ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాను. మామూలుగా బ్యాక్ పార్ట్ని కట్ చేయకుండా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేస్తే బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఎక్కడ మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేస్తారో ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ ఉన్నాయి కదా, కన్ఫ్యూజన్ అయిపోతారని ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని అయితే మార్కింగ్స్ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ నడుం లూజ్ ఏడు పావు ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్కి మధ్యలో డాట్ ఉంది కదా, అంటే ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర క్లాత్ని వదిలేసి ఏడు పావు ఇంచెస్కి ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం మనకి రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఎంతవరకు అయితే వస్తుందో చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని కూడా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. సేమ్ నెక్ వెడల్పు ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. నెక్ షేప్ను మాత్రం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక డ్రా చేసుకుందాం. అలాగే నెక్ వెడల్పు ఎంత ఉంది, shoulder స్ట్రిప్ ఎంత ఉందో కూడా మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ట్రేసింగ్ వీలర్ ఉంది కదా, ఈ వీలర్ హెల్ప్తో ఈ మార్కింగ్స్ పైననే ఇలా మూవ్ చేసాము అంటే క్రింది వైపున ఈ ఇంప్రెషన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ ఇంప్రెషన్ని బేస్ చేసి ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకి రెండు క్లోత్స్ని యాడ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కావాలి ఈ రెండు క్లోత్స్కి. ఇలా డైరెక్ట్గా మార్కింగ్ ఇచ్చేసి ఇదే మార్కింగ్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేయడానికి ఖర్చు అనేది ఉండదన్నమాట. అప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఫ్లాట్గా అయిపోయి టైట్ అయిపోతుంది. ఎందుకంటే అసలే స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేనప్పుడు ఏమవుతుంది, ఫ్రంట్ పార్ట్ టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ రెండు క్లోత్స్కి రెండు సైడ్స్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు ఇవ్వాలన్నమాట స్టిచ్చింగ్ కోసం.
ఇలా నీట్గా మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ పైననే డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చేసి ఆ తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే లోతు మార్కింగ్ ఉంది కదా, ఆ లోతు దగ్గర మార్కింగ్ని కూడా ఇలా ట్రేసింగ్ వీలర్తో ప్లేస్ చేసి ఇలా ట్రేస్ చేసాము అంటే క్రింది వైపున ఇంప్రెషన్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, ఇంప్రెషన్ మీకు కనిపిస్తుందో లేదో, నాకైతే నీట్గా కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా మార్కింగ్స్ వచ్చాయి కదా, ఆ మార్కింగ్ మీదనే డ్రా చేసుకొని ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే అపెక్స్ పాయింట్ని కూడా కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఐదు ముప్పావు ఇంచెస్, నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్ మాత్రం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వాలి ఫ్రంట్ పార్ట్లో, బ్రాడ్ వద్దు అంటే ఆల్రెడీ నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ అలానే నెక్నైతే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ వద్దన్నారు, బ్యాక్ సైడ్ అంటే మనం వేసుకున్నప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ పట్టినట్టుగా ఉంటుందని వెనకైతే బ్రాడ్ ఇచ్చాను, ఫ్రంట్ సైడ్ అయితే బ్రాడ్ వద్దన్నారు. అందువల్ల నెక్ వెడల్పులోనే నెక్ షేప్ని అయితే డ్రా చేశాను. క్రింది వైపున మాత్రం మనకి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కదా, మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు కానీ ఫ్రంట్ సైడ్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్రిందికి రాకూడదు కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చేయాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ అపెక్స్ పాయింట్ని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని నీట్గా ఇక్కడ నోట్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ని ఇలా నోట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు క్లోజ్కి అపెక్స్ పాయింట్ని ఒకదాని పక్కనే ఒకటి వచ్చేలా స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ ఒక క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ క్లాత్ని కూడా ఇదే విధంగా ప్లేస్ చేసుకొని ట్రేసింగ్ వీలర్ హెల్ప్తో నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతును కూడా ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్స్ని ఇస్తే మనకి అపెక్స్ పాయింట్ అని తెలుస్తుంది అనమాట స్టిచ్చింగ్లో. నెక్స్ట్ సెకండ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్లో మనకి సెకండ్ క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ నీట్గా ప్లేస్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చుతో సహా రావాలి. ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కావాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ సైడ్ మాత్రం చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే మనకి సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉండాలి. అలా క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపును కూడా మనకి సైడ్ జాయింట్ వైపు అలాగే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపును కూడా ముప్పావు ఇంచి క్లాత్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఎందుకంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ కావాలి కాబట్టి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తక్కువ లేకుండా ఇలా క్రాస్గా రావాలన్నమాట.
సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు కావాలి, రెండు ఇంచెస్ కరెక్ట్గా ఉండేలా. నెక్స్ట్ లోతుని కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేశాను కదా, లోతు షేప్ కూడా నీట్గా వచ్చేలా మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉండేలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటినీ క్రాస్గా కలుపుకోవాలి. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మన మైండ్ అంతా ఇక్కడే ఉండాలి. ఏదేదో ఆలోచిస్తూ బ్లౌజ్ని మార్క్ చేసినా కట్ చేసినా బ్లౌజ్ అయితే పాడైపోతుంది. కాన్సన్ట్రేషన్ మొత్తం బ్లౌజ్ మార్కింగ్స్ పైననే ఉండాలి, లేదంటే ఖర్చులు ఎక్కువ తక్కువలు అయిపోతాయి. బ్యాక్ పార్ట్ని కట్ చేయబోయి ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసేస్తాం. కాబట్టి కేర్ఫుల్గా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మార్కింగ్ ఇచ్చిందే బ్యాక్ పార్ట్ పైన కాబట్టి ఇబ్బంది అయిపోతుంది. కన్ఫ్యూజన్ అయిపోతారేమో అని నేను పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నాను. అందరికీ పేపర్ మీద కట్ చేసి ఇలా మళ్ళీ క్లాత్ మీద కట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని నేను ఎలా అయితే నేర్చుకున్నానో అలా చూద్దాము అని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. మన ఫ్రెండ్స్ అయితే ఈ మెథడ్ బాగుంది, ఈ మెథడే చెప్పండి అన్నారు. అందువల్ల నేను ఎలా అయితే నేర్చుకున్నానో సేమ్ అదే మెథడ్ని అయితే మీకు చెప్తున్నాను. చూసారా, అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా ఇలా నోట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇవ్వాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా మార్కింగ్స్ ఇవ్వండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ ఇస్తాం కాబట్టి ఒక్కొక్కసారి కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేయబోయి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కేర్ఫుల్గా కట్ చేయండి. కాన్సన్ట్రేషన్ మైండ్ అంతా ఇక్కడే ఉండాలి. ఏ మాత్రం మీరు కొంచెం మిస్టేక్ చేశారు అంటే బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాము, ఫ్రంట్ పార్ట్కి సరిపడా మనం ఖర్చులు కూడా కరెక్ట్గా ఇవ్వాలి. లేదంటే ఫ్రంట్ పార్టే చాలా ఇంపార్టెంట్. ఏ మాత్రం ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయింది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే. తర్వాత ఎంత బాధపడినా క్లాత్ కావాలి అన్నా కూడా రాదు. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి, ఎందుకంటే ఇది స్ట్రైట్ కట్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ కావాలి అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఇవ్వాలి. కాబట్టి బ్యాక్ పార్ట్ని బేస్ చేసి మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ ఇస్తున్నాము. అందువల్ల ఖర్చులు ఇలా మార్కింగ్ అనేది నీట్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఉంటుంది, కానీ స్టిచ్ చేశాక బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ అనేది ఇలా నీట్గా పైకి వచ్చేస్తుంది. కాబట్టి కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. అలాగే ఈ రెండు క్లోత్స్కి ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఫ్లాట్గా టైట్గా వచ్చేస్తుంది. ఇలా ఈ ఒరిజినల్ క్లాత్లో బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని అయితే ఒక్క సైడ్ మాత్రమే కట్ చేశాను. హ్యాండ్స్కి డిజైన్ చేస్తాను.
ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాలి. ఇంచుమించుగా ఈ కస్టమర్ నుంచి ఆరు నుంచి ఏడు బ్లౌజెస్ దాకా ఉన్నాయి. అందువల్ల స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు friends. Same blouse stitching tutorial మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి చూసారా, ఇలా బార్డర్ని ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా, ఇలా నీట్గా డిజైన్ చేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ని అయితే ప్లేస్ చేశాను. పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా అస్సలు రాకూడదు. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను. ఇదైతే లైనింగ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ దగ్గర హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని డిజైన్ చేశాను. బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ దగ్గర ఉన్న కలర్తో హ్యాండ్కి పైపింగ్ని డిజైన్ చేశాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్. ఈ బ్లౌజ్కి సెల్ఫ్ పైపింగ్ ఇచ్చాను. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజే. ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ని నెక్స్ట్ దగ్గర హ్యాండ్స్కి అయితే పైపింగ్ని ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజే. ఇంకొక బ్లౌజ్, ఇది కూడా ప్లెయిన్ బ్లౌజే. ఇక్కడ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ కలర్తో హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి గోల్డ్ కలర్ పైపింగ్ అయితే ఇచ్చాను. ఇది కూడా కాటన్ ప్లెయిన్ బ్లౌజ్. ఇక్కడ లైట్ పింక్ కలర్ ఉంది కదా, ఈ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. మీరు ఇక్కడ గమనించారో లేదో, ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాలి కదా అని బ్లౌజెస్ని ఎలా పడితే అలా స్టిచ్ చేయను. మీకు ఈ ఏడు బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.